Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. kcr ఆర్ఎస్పి ఇద్దరు కూడా ఇక్కడ వాళ్ళిద్దరు కూడా mayavthi గారు కొంత షాక్ ఇచ్చారంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియా వేదికగా అయితే హల్చల్ చేస్తుంది. ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏమనేది కూడా మనం తెలియాల్సి ఉంది. అయితే తెలంగాణ పాలిటిక్స్కి ప్రస్తుతం ఒక పార్టీ జాతీయ అధ్యక్షురాలైనటువంటి mayavthi గారు ఆమె చేసినటువంటి ఒక ట్వీట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా వైరల్ అయింది. తెలంగాణ రాజకీయాలపైన కూడా అంటే రాబోయే రోజుల్లో లోక్సభ ఎన్నికల పైన కూడా పొత్తు పెట్టుకొని ఆ రకంగా ముందుకు వెళ్ళాలనేసి కూడా చూస్తున్నటువంటి తరుణంలో అటు kcr గారికి కావచ్చు, ఇటు ఆర్ఎస్పి అంటే ప్రవీణ్ కుమార్ గారికి సంబంధించి కూడా ఈ ట్విట్ ఆమె చేసినటువంటి ట్విట్ ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియాలో అటు రాజకీయాల్లో కూడా షేక్ చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇద్దరు కీలకమైనటువంటి నేతలకు పార్టీ కేడర్లను అయితే అధిష్టానంగా ఉన్నటువంటి ఆమె mayavthi గారు చేసినటువంటి ట్విట్ ఏదైతే ఉందో అది అయోమయంలోకి కూడా నెట్టేసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ mayavthi ఒక ట్వీట్లో దేశవ్యాప్తంగా మేము ఒంటరిగానే ఎంపీ ఎలక్షన్లో వెళ్తున్నామంటూ కూడా తేల్చి చెప్పారు. పొత్తు లేదనేసి కూడా ట్విట్టర్ ద్వారా ఆమె పోస్ట్ చేశారు. అయితే బీఆర్ఎస్ అధినేత kcr గారితో బీఎస్పీ స్టేట్ చీఫ్ అయినటువంటి rs praveen kumar గారు భేటీ కావడం, పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తులో పెట్టుకుంటామనేసి కూడా ఇరువురు నేతలు కూడా ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ అంశం పైన కూడా kcr గారు స్వయంగా మాట్లాడారు కూడా. అలాగే ప్రవీణ్ కుమార్తో కూడా ప్రస్తుతం ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే రేపు బీఎస్పీ అధినేత mayavthi గారితో కూడా మాట్లాడతారనేసి కూడా ప్రకటించారు. ఖచ్చితంగా పార్టీతో కలిసి పోటీ చేస్తామని కూడా సీట్ల పెంపకం పైన కూడా త్వరలోనే మేము ప్రకటన చేస్తామంటూ కూడా kcr గారు చెప్పుకొచ్చారు. అయితే mayavthi మాత్రం రాబోయే ఎన్నికల్లో మేము దేశవ్యాప్తంగా ఒంటరిగానే పోటీ చేస్తామని చెప్పడం, అంటే ఆమె ట్విట్టర్ వేదికగా కూడా ఈ ట్విట్ అయితే ఏది చేసిందో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మాత్రం ఇది ఒక సంచలనంగా మారిపోయింది. చూద్దాం నిజంగా ఆమె చెప్పినట్టుగా ఒంటరిగా పోటీ చేస్తారా లేకపోతే కలిసి పోటీ చేస్తారా అనేది కూడా మనకు నోటిఫికేషన్ వచ్చే లోపు తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.